స్టార్ హీరోలకు హీరోయిన్లకు ఫ్యాన్స్ ఉండడం అనేది సర్వసాధారణం. కానీ ఒక character artist roles, item songs చేసే అమ్మాయికి హీరోలను తలదన్నే క్రేజ్, ప్రేక్షకుల మధ్యలో ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన అమ్మాయిని మాత్రం ఈ మధ్య కాలంలో మనం ఎప్పుడూ కూడా చూసుండం. కానీ ఆ రోజుల్లోనే సిల్క్ స్మితకి అలాంటి క్రేజ్ ఉండేది. అప్పటి ఆడియన్స్ సినిమాల్లో Silk Smitha special item song చేసిందనే విషయం తెలిస్తే చాలు, థియేటర్స్లో కేవలం ఈ ముద్దుగుమ్మను చూడడానికి గంటల తరబడి క్యూ లైన్స్లో నిల్చొని ఉండేవారట. అలాంటి క్రేజ్ ఉన్న సిల్క్ స్మిత ఎంతో మానసిక వేదనకు గురై ఆత్మహత్య చేసుకున్న ఘటన అప్పటి ఆడియన్స్ని శోకసంద్రంలోకి నెట్టేసింది. ఆమె జీవిత కథని ఆధారంగా చేసుకొని బాలీవుడ్లో ప్రముఖ heroine Vidya Balan the dirty picture అనే చిత్రం చేసింది. 2011వ సంవత్సరంలో విడుదలైన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. అయితే ఈ సినిమాలో ఎన్నో నిజాలను దాచిపెట్టేశారనేది మాత్రం వాస్తవం. అయితే అప్పట్లో సూపర్ స్టార్ రజనీకాంత్కి సిల్క్ స్మితకి ప్రేమాయణం నడిచింది అనే టాక్ అయితే ఉండేది. సిల్క్ స్మిత లేకుంటే రజనీకాంత్ సినిమాలు చేసేవాడు కాదట. ఆయన ప్రతి సినిమాలోనూ సిల్క్ స్మిత ఉండాల్సిందేనట. అలా వాళ్ళిద్దరి జోడి సెన్సేషన్ అవ్వడం, వీళ్ళ మధ్య రొమాన్స్ కెమిస్ట్రీని చూసి వీళ్ళు నిజంగానే ప్రేమించుకుంటున్నారని అప్పట్లో అందరూ అనుకునేవారట. రజనీకాంత్, సిల్క్ స్మిత కూడా ఈ వార్తలపై నోరు మెదిపి ఖండించడంతో ముమ్మాటికి వీళ్ళ మధ్య ఏదో ఉంది అనేది జనాల్లోకి మరింత బలంగా వెళ్ళింది. ఇదిలా ఉండగా అప్పటి హీరోల సంపాదన సిల్క్ స్మిత సంపాదనలో సగం కూడా ఉండేది కాదట. అలాంటి రేంజ్ని ఎంజాయ్ చేసిన ఈ తార నిర్మాతగా మారి 2-3 సినిమాలు చేసింది. దురదృష్టం కొద్దీ ఆ సినిమాలు దారుణమైన ఫ్లాప్స్ని అందుకున్నాయి. దీంతో సిల్క్ స్మిత అప్పుల ఊబిలో కూరుకుపోయి కటిక పేదరికంలోకి వెళ్ళిపోయింది. అలా ప్రతిరోజు ఆ పేదరికాన్ని అనుభవిస్తూ మానసిక క్షోభని భరిస్తూ అప్పులిచ్చిన వాళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. అప్పట్లో వినిపించిన మరో వార్త ఏంటంటే రజనీకాంత్తో లవ్ బ్రేకప్ అవ్వడంతో సిల్క్ స్మిత వ్యసనాలకు అలవాటు పడిందని, ఆ ట్రాన్స్లోనే ఆమె ఆత్మహత్య చేసుకుందని, ఒక విధంగా చెప్పాలంటే ఆమె చావుకి రజనీకాంత్ కూడా పరోక్షంగా కారణమయ్యాడని ఇలా పలు రకాల వార్తలైతే వినిపించాయి. సుమారుగా 450కి పైగా సినిమాలు చేసిన సిల్క్ స్మిత చివరి శ్వాస వరకు సినిమాలు చేస్తూనే ఉన్నది. ఆమె నటించిన చివరి చిత్రం 1996వ సంవత్సరంలో విడుదలైంది. అదే ఏడాదిలో సిల్క్ స్మిత కన్నుమూశారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా తారల జీవితాలు ఎలా ముగిసిపోతాయో అనేది. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.